Divvala మాధురిని duvvada srinivas పెళ్లి చేసుకున్నారా? ఆమె దువ్వాడ మాధురిగా మారారా? ఇప్పుడు ఇదే హాట్ టాపిక్ అవుతుంది. తెలుగులోనే అతిపెద్ద షోగా భావిస్తున్న బిగ్ బాస్ హౌస్ లోకి ప్రవేశించారు మాధురి. ఈ క్రమంలో తన సంతోషాన్ని వ్యక్తపరుస్తూ తన పేరును పరిచయం చేసుకుంటూ దువ్వాడ మాధురి అని అన్నారు. దీంతో duvvada srinivas తో వివాహం జరుగుంటుందన్నది ఒక నిర్ధారణగా తెలుస్తోంది. గత కొంతకాలంగా సోషల్ మీడియాలో చాలా యాక్టివ్ గా ఉంది ఈ జంట. అయితే బిగ్ బాస్ నుంచి మాధురికి ఆహ్వానం అందింది. అయితే ఇప్పుడు ఆమె second time wild card entry ద్వారా హౌస్ లోకి ప్రవేశించింది. అయితే సోషల్ మీడియాలో తన ఆనందాన్ని పంచుకున్నారు. ఈ క్రమంలోనే ఇంటి పేరు మార్చుకుంటూ ప్రకటన చేశారు. శ్రీకాకుళం జిల్లా రాజకీయాల్లో duvvada srinivas ది ప్రత్యేక స్థానం. ఓటములతో సంబంధం లేకుండా రాజకీయాల్లో రాణించిన వ్యక్తి duvvada srinivas. ఆయన దూకుడు చూసి జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్సీ పదవిచ్చారు. అయితే ఆయన జీవితంలోకి మాధురి ప్రవేశించాక వివాదాస్పదంగా మారారు. ఈ వివాదాల క్రమంలో duvvada srinivas మాధురి జంట సెలబ్రిటీస్ గా మారిపోయారు. ఈ క్రమంలోనే ఎనలేని గుర్తింపు సంపాదించుకున్నారు. శ్రీనివాస్ పై వైసీపీ సస్పెన్షన్ వేటు వేయగా ఆయన స్వతంత్రంగా వ్యవహరిస్తున్నారు. మాధురితో కలిసి వస్త్ర వ్యాపారంలో అడుగుపెట్టారు. తమ వ్యాపారాన్ని తామే సొంతంగా ప్రమోట్ చేసుకుంటూ వస్తున్నారు. ఈ క్రమంలోనే మాధురి బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్తారని ప్రచారం నడిచింది. ఇప్పుడు నిజంగానే హౌస్ లోకి ప్రవేశించారు. అయితే ఇప్పటి వరకు దివ్వెల మాధురిగానే ఉండేవారు. అయితే బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్లే ఆనందంలో మీ దువ్వాడ మాధురి అంటూ చెప్పుకొచ్చారు. duvvada srinivas భార్య వాణితో ఆయనకు వివాదం కొనసాగుతోంది. ఈ క్రమంలో మాధురి ఎంట్రీతో సీన్ మారింది, మరింతగా వివాదాస్పదంగా మారింది. ఈ క్రమంలో చట్టపరమైన అంశాల తర్వాత తామిద్దరం అధికారికంగా పెళ్లి చేసుకుంటామని ఇద్దరూ ప్రకటించారు. కానీ ఇప్పుడు ఏకంగా తనకు తాను దువ్వాడ మాధురిగా ఆమె పేర్కొనడం విశేషం. అంటే ఇద్దరికి వివాహం జరిగిందా అన్న అనుమానం కలుగుతోంది. అయితే ఏ విషయానైనా నిర్మోహమాటంగా చెప్పే ధైర్యం ఈ జంట సొంతం. అయితే వారి మాటలను చూస్తుంటే ఇదివరకు వివాహం జరిగినట్టు స్పష్టమవుతోంది. మరి అందులో ఎంత నిజముందో తెలియాలి.
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.